మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారా? మీ క్షేమం కోరి నిత్యము ప్రార్థన చేస్తున్నాం. దేవుని హస్తం మీకు తోడై ఉండునగాక. ఈ శుభవేళ ఓ సంగతి మీ జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభువారు భూలోకంలో సంచరిస్తున్న రోజుల్లో ఒక పట్టణం గుండా ఆయన బయలుదేరి వెళతా ఉన్నాడు. ఆ మార్గాన్ని వెళుతుండగా ఒక కుష్ఠరోగి ఆయనకి ఎదురుపడి ఆయన్ని బ్రతిమలాడటం మొదలుపెట్టాడు. అతడు ఒళ్ళంతా కుష్టు చేత నింపబడ్డాడు. దేహమంతా కుష్టుమయమైపోయింది. వాడు యేసు ప్రభును చూసి సాగిలపడి ఓ చిన్న మనవిని చేశాడు. ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. యేసు ప్రభు అతని వైపు తేరి చూచాడు. నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అని బ్రతిమలాడుతూ సాష్టాంగపడ్డాడు. వెంటనే యేసుదేవుడు దగ్గరగా వెళ్ళి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని అనగానే కుష్ఠరోగం వానిని విడిచెను. ఇది లూకాసు వర్తమానం ఐదో అధ్యాయము పన్నెండు పదమూడు వాక్యాలు రాయబడిన వాస్తవ చరిత్ర. ఈరోజు నేను మీకు చెప్పగలిగింది ఏమిటంటే, అతగాడు దేవుని దగ్గర చిన్న సహాయాన్ని కోరుకుంటున్నాడు. ఆ కోరుకునే సహాయం ఏమిటంటే, నీకు ఇష్టమైతే నా జీవితంలో కార్యం చేస్తావు అంటూ తనకున్న ఓ సమస్య కుష్ఠరోగం. ఎవ్వరికి చెప్పినా ఎన్ని మందులు వాడినా దాంట్లోంచి బయటపడటం అనేది అసాధ్యం. కానీ అతగాడికి నమ్మకం కుదిరింది యేసు ప్రభు మీద. యేసు ప్రభు సమస్తం చేయగలిగిన వాడు, సృష్టికర్త. ఆయన బ్రతిమలాడుకుంటే ఆయనకిష్టమైతే నన్ను ఈ విధంగా చేయగలడు. ఎందుకని? అతగాడికి యేసు ప్రభు గురించి ఒక అవగాహన ఉంది. ఆయన సృష్టికర్త, మానవుల్ని బొమ్మ చేసి ఊపిరి ఊదినవాడు ఆయనే, అవయవాలన్నీ కలుగచేసి నడిపిస్తున్నవాడు ఆయన, సూర్యచంద్రును సృష్టించినవాడు ఆయనే, సముద్ర తరంగాల ఘోషకును తీరానికి ఇసుకతో అడ్డు వేసినవాడు ఆయనే. ఆయన సృష్టి కదా. ఆ సృష్టికర్త నాకేమైనా చేయగలిగిన వాడు, నన్ను సృష్టించింది ఆయనేగా. ఎంత నమ్మకం! ఆ నమ్మకంతో సాగిలపడి బ్రతిమలాడాడు. యేసు ప్రభు అతన్ని చూడగానే దూరంగా నిలబడల, దగ్గరగా వెళ్ళి అతని తల మీద చేయి పెట్టి అతను ముట్టాడు. ఎందుకు ఈ విషయం నేను మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను అంటే, ఆయన ఎవరు?
ఈ మనిషిని చేసింది ఆయనే, మనిషి అవయవాలు కలుగు చేసిన వాడు ఆయనే, బొమ్మను చేసి ఊపిరి ఊది బ్రతుకుని ఆయుష్ ఇచ్చిన వాడు ఆయనే. అందుకని నా ద్వారా ఇతను మేలు పొందాలని కోరుకుంటున్నాడు గనక ఆ నిర్మాత అతగాడి మీద చేయి పెట్టాడు, సృష్టికర్త అతగాడి మీద చేయి పెట్టాడు. వెంటనే ఏమైందో తెలుసా? నెమ్మదిగా కుష్ఠరోగం విడిచి వెళ్ళిపోయాను. ఈ శుభవేళ నేను మీతో చెప్పగలిగిన మాట, నీకు ఒంటి నిండా రోగాలే ఉన్నా, కళ్ళ నిండా కన్నీళ్లే ఉన్నా, ఇంటి నిండా సమస్యలే ఉన్నా, ఒకవేళ భయంకరమైన విపత్తులో చిక్కుబడిన, ఆరిన దీపంలాగా, సాగని పయనంలాగా, పట్టింది కలవని వ్యక్తిలాగా ఉన్నా కంగారు పడబాకు. కారణం ఏంటంటే కుష్ఠరోగి చేసిన ఒక మనవి నువ్వు చేయగలిగితే ఈరోజు ఒక అద్భుతం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే ఆయన సృష్టికర్త, సమస్తాన్ని కలుగజేసిన వాడాయనే కదా. ఆయన కలుగజేసిన దాన్ని తిరగరాయగలిగిన వాడు, లేనిది ఉన్నట్టు చేయగలిగిన వాడు, ఉన్నది లేనట్టు చేయగలిగిన వాడు. ఆయన సర్వాధికారి గనక నా దేహానికి పట్టి కుష్టును విడిపిస్తాడని కోరుకున్నాడు. వెంటనే కార్యం జరిగిందిగా. ఈరోజు కూడా ఎన్ని సమస్యల్లో ఉన్నా మీరు ఆయన వైపు తిరగండి, ఆయన ఈరోజు మిమ్మల్ని ముట్టబోతా ఉన్నాడు. మీ విశ్వాసంలోనే ప్రక్రియ ప్రారంభమవుతుంది. ముట్టడం అంటే ఆయన నమ్మిన దాన్ని బట్టి ఆయనలోని శక్తి నీకు విడుదలవుతుంది. అది అతను విడిచి వెళ్ళాను అని ఉంది. నీ సమస్య ఈరోజు విడిచి వెళ్ళాలి. నీ కన్నీళ్లు నిన్ను విడిచి వెళ్ళాలి. నీ దేహంలో ఉన్న రోగం నిన్ను విడిచి వెళ్ళాలి. నీ ఇంట్లో వేదనతో ఉన్న సమస్యలన్నీ నిన్ను విడిచి వెళ్ళాలి. ఆయన ముడితే బాగుంటుందిగా. నేను కూడా అదే కోరుకుంటున్నాను. సృష్టికర్త ఉన్నాడుగా, ఆయన సమస్తము చేయగలిగిన వాడుగా. ఆయన వైపు తిరిగి, అయ్యా నీ చెయ్యి నా మీద చాపవా, నన్ను ఒక్కసారి ముట్టయ్యా అని అడిగి చూడు. ఎన్ని సంవత్సరాల నుంచి వేదన అనుభవించినా, పడక మీదన్నా, బాధాకరంగా ఉన్నా అవన్నీ నిన్ను విడిచి వెళతాయి. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. ఇది మత ప్రచారం కాదు, ప్రభువులో ఉన్న శక్తి. కారణం ఆయన సృష్టికర్త, నీవు ఆయన సృష్టివి. నీకుగాక ఎవరికి చేయగలిగిన వాడు? అడిగి చూడండి. ఈరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాను. మీకున్న సమస్యలన్నీ విడిచి వెళ్ళి నోటి నిండా నవ్వు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరు ఏ సమస్యలతో పీడించబడుతున్నారు, వాళ్ళ కన్నీటి చరిత్ర ఏదైనా అవన్నీ విడిచి వెళ్ళిపోయినట్టు నీ ఒక్కసారి వారిని ముట్టుమని కోరుకుంటున్నాను. కుటుంబాన్ని కట్టండి, బిడ్డలకు భవిష్యత్తు ఇవ్వండి, చదవరుల జ్ఞానం ఇవ్వండి. ఎదిగిన పిల్లల వ్యవహార విషయాల్లో, ఉద్యోగ వ్యాపార వ్యవసాయాల్లో తోడుగా ఉండండి. అందరికీ రక్షణ భాగ్యం కలగాలి. బిడ్డలంతా సంతోషంతో వర్ధిల్లగలిగినట్లు మంచి రోజులు ప్రసాదించి కృపను చూపి నడిపించుమని యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.